ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణము 20వ అధ్యాయము. పురంజయుని చరిత్ర. మిథిలానగర ప్రభు జనక మహారాజా, నిరంతర పుణ్యకార్యాలతో అలలారు కార్తీక మాస ఔన్నత్యము ఎంత చెప్పినా తరగనిది. ఇందుకు సంబంధించిన మహిమను తేటతెల్లముగా తెలియజేయు పురంజయుని చరిత్రను అగస్త్యుల వారు అత్రిమునీంద్రుని అడుగగా చెప్పిన దానిని చెబుతాను, వినవలసింది. ధర్మవేత్త, దైవాంశ సంభూత అగస్త్య మహర్షి, కార్తీక మాస మహత్యమును మీ వలన వినవలనున్నది, అనుగ్రహించవలసింది అన్నాడు. అగస్త్య మహర్షి, కార్తీక మాసం పుణ్యప్రదమైన నెల. ఈ నెల రోజులు నదీ స్నానం, దీపదానం చేసినందువల్ల కలుగు ఫలితాలు వర్ణింపశక్యం కాదు. పాతకాలు తొలగిపోతాయి, దుఃఖాలు నశిస్తాయి, పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. ఈ కార్తీక మాసం పునీతుణ్ణి చేసిన పురంజయుడి గురించి చెబుతాను విను. ఇది నీకు కార్తీక మాస మహత్యాన్ని ఆమూలాగ్రంగా తెలియజేస్తుంది. పూర్వం త్రేతాయుగంలో అయోధ్యను పురంజయుడని రాజు పరిపాలిస్తుండేవాడు. రాను రాను పురంజయునిలో మార్పు వచ్చింది. వంది మాగదుల కైవారం వల్ల, స్తుతి స్తోత్రాల వల్ల, శత్రురాజుల భయాందోళన వల్ల తనకు తానే సాటి అన్న అహంకారం అంకురించింది. పరిపాలనా వ్యాసంగాలపై శ్రద్ధ సన్నగిల్లింది. వినోద వ్యాసంగాలపై మోజు పెరిగింది. సలహా సంప్రదింపులను నిర్లక్ష్యం చేస్తూ ఉండేవాడు. రాను రాను ప్రజాకంటకుడయ్యాడు. మహారాజు పురంజయుని ప్రవర్తనను భరించలేక సహనం కోల్పోయిన సామంతరాజులు అందరూ ఒక్కటై దండెత్తి వచ్చారు. పంచకళ్యాణి గుర్రాలు పూనినది, దృఢమైన పెద్దదైన చక్రాలు కలిగినది, మణిమయ కాంతులతో గొడుగు జెండాతో ప్రకాశించుచున్నది, ధనుర్బాణాలతో సుసంపన్నమైనది, అనేక యుద్ధాలలో విజయాలు సాధించిన దైన రథంపై పదగజ తురంగ దళాలతో బయలుదేరి శత్రువులను ఎదుర్కొన్నాడు. బాణాలతో, గదలతో, అనేక అస్త్రశస్త్రాలతో సంకుల సమరం జరిగింది. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.